ప్రాతి చే పేదా ములే కట్నా సేవి చే చే పాలించే పదముల కన్నా సామాన్యుడి క్షేమం నిన్న ప్రజలందరి తరపున చెడుతూ

అందరూ ఈ రోజు గుర్తు చేసుకోవాలి మన ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యోగాలు ఉన్నాయా ఎంప్లాయీస్ కి జీతాలు వస్తున్నాయా టీచర్స్ కి జీతాలు ఎప్పుడు పడుతున్నాయి గిరిజనులకి ఇల్లు వచ్చినాయా మన సప్లాన్ నిధులు వచ్చినాయా తాయికార్ నిధులు ఉన్నాయా పక్కన ఉన్న రోడ్లు ఎలా ఉన్నాయి ఏది లేదు ఉద్యోగాలు లేవు డిఎస్సి లేదు గిరిజన ప్రాంతాల్లో ఈ రోజు ఈ రోజు సంతకాలు పెట్టి ఫోజ్ సంతకాలు పెట్టి మన భూములు అనంతగిరిలో దోచుకోవడం జరిగింది అలాగే మన హైవే హైవే కిలోమీటర్ల మొత్తం అరకు ప్రాంతాన్ని కలిపేదిగా రాజమండ్రి నుంచి విజయనగరం వరకు మన ప్రాంతం నుంచి వెళ్ళి నేను తెచ్చుకోవడం జరిగింది అలాగే చూస్తే మెడికల్ కాలేజ్ ఇప్పుడు మనం చూస్తే మన మేనిఫెస్టో రిలీజ్ అయింది ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు మనం ప్రతి సంవత్సరం మనకి మెడికల్ ఫెసిలిటీ కలుగుతుంది అలాగే కాకుండా వృద్ధులకు డెబ్బై సంవత్సరాలు దాటిన వృద్ధులకు ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న వృద్ధులకు చెందుతుంది అలాగే కాకుండా ఇక్కడ అనేక అలాగే మనకిప్పటికీ కూడా డోనీ మాత్రలు తప్పట్లేదు మన పిల్లలు మంది అనారోగ్యం పాలనపడి చనిపోవడం ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కూడా దగ్గర లేని పరిస్థితి హాస్పిటల్కి తీసుకెళ్ళే లోపు చనిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం అదంతా కాకుండా ప్రైమరీ ఆరోగ్య కేంద్రం ప్రతి రెంటూ కిలోమీటర్లకి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ అదే కాకుండా ప్రతి ఒక్కరికి వైద్యం అందేటట్టు అంబులెన్స్ ఫెసిలిటీ నేను హ్యాపీగా ఉండగా ఇరవై ఏడు అంబులెన్సెస్ ఇచ్చిన పరిస్థితి ఉంది కానీ ఆ అంబులెన్సెస్ ఇప్పుడు తిరుగుతున్నాయమ్మా పెట్రోల్ ధర కూడా ఇవ్వని ఈ ప్రభుత్వం గిరిజన బతుకుల మీద చిత్తశుద్ధి ఏది మన కోసం ఒక్క ఇల్లు కూడా ఇవ్వని ప్రభుత్వాన్ని మనం గద్ద మనం అందరం కంకణం తీసుకుందాం ఈ రోజు జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చి మన జీవితాల్లో ఈ రోజు పునరుద్ధరించడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఈ రోజు మనం చూస్తుంటే ఎన్నో రకాలైన మళ్ళీ మోసం చేసుకుంటూ అబద్ధపు మాటలు చెప్తూ ఇక్కడికి వైఎస్ఆర్ వాళ్ళు వస్తున్నారు మీరందరూ కూడా గుర్తించాలమ్మా మన జీవితాల్ని అరవై నెలలు ఈ రోజు కష్టపడ్డాం కదా కష్టపడ్డామా ఏ అభివృద్ధి లేదు ఒక్కళ్ళ ఇంటికి కూడా సంక్షేమం సరిగ్గా చేరలేదు రెండు ఎకరాలు కదా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లేవు కదమ్మా అన్న క్యాంటీన్ తీసేశారు ఎన్నో సంక్షేమ పథకాలు రద్దు చేశారు ఇస్తున్నా చేతిలో చెప్తూనే కింద నుంచి లాగేసుకున్న పరిస్థితి చూస్తున్నాం కరెంట్ బిల్లులు కరెంట్ షాక్ అమ్మా కరెంటు బిల్లులు షాక్ కొడుతున్నాయి ఒక రకంగా మద్యం మద్యం ఏరులు అయిపోతున్న సందర్భాలు ఈరోజు చూస్తున్నాం మద్యం ధరలు కూడా ఐదు రెట్లు పెంచిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఇదే ప్రభుత్వం మన రాష్ట్రంలో ఈ రోజు ఇంకొక ముఖ్యమైన పరిస్థితి నేను చెప్పదలుచుకున్నాను గంజాయి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని మార్చారు